హలో హాయ్ అండి. ఇవైతే కనుక క్యాండిల్స్ నేను అయితే కన్నా దీపావళి రోజు అయితే కన్నా పెట్టాము. పెట్టి పెట్టకనే వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇవైతే కన్నా బుడ్డొత్తులు తీసుకున్నాను, 10 రూపాయలు అండి ప్యాకెట్. ఇంకా నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను మట్టి దీపాలు తీసుకొచ్చానని. ఇంకా నేనైతే కన్నా ఒక గ్లాస్ అయితే కన్నా ఆయిల్ తీసుకొని ఇంకా దాన్ని బాగా కొంచెం వేడి చేసి ఈ క్యాండిల్స్ అంతా తుంచి అయితే దాంట్లో వేసేసానండి. మెల్ట్ అయిపోయినాయి అనమాట. మనకి ఎందుకంటే ఏ దీపాలు తెచ్చాను కదా, దానికైతే కన్నా బుడ్డొత్తు పువ్వులాగా కింద అయితే కన్నా తీసి అదైతే కన్నా ఆ దీపంలో అయితే కన్నా పెట్టేసి మట్టివి ఇంక దాంట్లో అయితే కన్నా రెండు రెండు స్పూన్లు అయితే వేస్తే చిన్న వాటికైతే వేసేసామండి. అదైతే కన్నా ఎంత బాగా డ్రై అయిపోతుందో, అంటే తొందరగా ఆరిపోతాయి అనమాట. ఇంకా పిల్లలకి కానీ ఇట్లా నేర్పించామనుకో, మనం తెల్లవారితో వాళ్ళు స్నానం చేస్తాం, దేవుని దగ్గర ఎత్తి పెట్టేసి దీపం అయితే అంటించేసాను అనమాట. అంత బాగుంది. నేను గుమ్మం బయట పెట్టేకి ఇవి రెడీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మా పాప ఎప్పుడు తులసి పూజ చేసేసి స్కూల్కి వెళ్తుంది. ఇంకా తనకైతే ఈజీగా ఉంటుంది, గుమ్మంలో పెట్టేసి వెళ్ళిపోతుంది అనేసి. తనైతే ఆర్కంతా స్నానం చేసింటుంది కాబట్టి ఫస్ట్ అయితే కనుక బయట పూజ అయితే చేసేసుకుంటుంది అనేసి. మనము దీంట్లో వేసిన కొంతసేపుకి అయితే కనుక బాగా ఆరిపోయాయండి. ఒక 10-15 నిమిషాలు అంతే ఇలా అయిపోయాయి అనమాట. ఎంత బాగుండాయో. నేనైతే కన్నా 2 దియాస్ అయితే కన్నా బయట పెట్టి చూపిస్తాను చూడండి. మా పాపకైతే అంటించమన్నాను. ఇవైతే నా దగ్గర ఎగస్ట్రా ఉన్నాయి. ఇంకా కొంచెం మిగిలిపోయిన ఆయిల్ అయితే కన్నా దాంట్లో వేసామన్నమాట. ఇంకా దీంట్లో కొన్ని అయితే కన్నా కలుపుకుంటే బాగుండు అనిపించింది. కర్పూరము అవంతా, పచ్చ కర్పూరము, జవాది పౌడరు. నెక్స్ట్ ట్రై చేస్తాను దేవుని రూమ్లోకి చేసుకోవాలనుకుంటే. ఇంకా నేను ఇవి మిగిలిన వాటితో అంతా ఇట్లా వేస్ట్ అయిపోకూడదని బయట పెట్టేకి మాత్రమే చేసుకున్నాను. చాలా బాగా నచ్చినాయి అనమాట. నేను కొత్త దీపాలు తెచ్చాను, వాటికంతా ఇట్లా చేశాను. ఇంకొక మోడల్ అయితే తీసుకున్నాను, అవి గుళ్ళో పెట్టాకని దాంట్లో అయితే ఇలా దీపం అయితే వెలిగి చూస్తున్నాను చూడండి, ఎంత బాగుందనమాట. మనకు మొత్తం కాలిపోతుంది అనమాట ఒత్తి అట్లా అంత బాగుండే అనమాట. ఇవి అయితే నేను బయట పెట్టాను. ఇంకా గాలి కారిపోకుండా ఉండేకి గాజు గ్లాసులో అయితే పెట్టాను, చిన్నవి క్యాండిల్స్ పెట్టే దాంట్లో. ఎంత బాగుండాయి అనేసి బాగా నచ్చాయి. మీకు ఎవరికైనా నచ్చితే కానీ ట్రై చేయండి. ఇంక నేను ఇవైతే కన్నా ఇంకా శుక్రవారం కోసం అయితే కన్నా పూలు అయితే తీసుకొచ్చేసాను మార్కెట్లో. డేరా పూలు ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను. ఇప్పుడు నేను ఒక 20 రూపాయలు ఇచ్చింటే ఒక 12-13 పూలు అయితే ఇచ్చారు. చాలా బాగుండాయి. రేపు దేవుళ్ళకైతే అలంకరణ చేయించలే అనేసి పెట్టుకున్నాను అనమాట. నా చిన్నప్పుడు నేనైతే పెట్టుకున్నానండి డేరా పూలు. ఇంక నేను ఇదైతే కన్నా టెంకాయలు అయితే ఒక 4 తీసుకున్నాను. మామూలుగా ఒక హాఫ్ డజన్ అట్లా తెచ్చుకునేస్తాను. ఇంకైతే కలసానికైతే అలంకరణ అయితే చేసేసాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేశాను అనమాట, ఫేస్ పెట్టకూడదని. ఓకే అండి, బాయ్ అండి.